చాలా శుభపరిణామం. మేమందరం కూడా గౌరవ మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ప్రభుత్వ జూనియర్ కళాశాల కాలేజీల్లో చదివే పిల్లలంతా కూడా పేద, బడుగు, బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లలు. వారికి కూడా మధ్యాహ్న భోజన పథకం ఏర్పాటు చేస్తే మరింత విద్యా ప్రమాణాలు పెంపుదలకు ఉపయోగపడతాయి. అంతేకాకుండా ప్రైవేట్ కళాశాల కళాశాలలో చేరకోకుండా ప్రభుత్వ కళాశాలలోనే చేరేదానికి మరింత మంది ముందుకు వస్తారనే ఒక మా ఆలోచన కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకోబడింది. ఖచ్చితంగా త్వరలోనే ఆ నిర్ణయం కూడా ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి ఆలోచిస్తారు. రోడ్డు ప్రభుత్వం ముగిసే తన పదవీ కాలం ముగిసే సమయంలో వేంపల్లి పట్టణాన్ని ఏదో అద్భుతాలు చేస్తాం, సుందరీకరణ చేస్తామని చెప్పి నాలుగైదు నెలల ముందుగా ఆదరాబాదరాగా రోడ్ల విస్తరణ కానీ వేంపల్లి పట్టణంలో భూగర్భ డ్రైనేజ్ వ్యవస్థను కూడా టెండర్లను పిలవడం జరిగింది. కేవలం ఇరవై ముప్పై శాతం పనులు మాత్రమే పూర్తి చేయడం జరిగింది. అదే ఇది రోడ్ల విస్తరణ సంబంధించి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులకు సంబంధించి కూడా అరకొరగా పనులు ప్రారంభించడం జరిగింది. దాదాపు మొన్ననే రోడ్ల విస్తరణకు సంబంధించిన బిల్లులు పెండింగ్లో ఉంటే సంబంధిత కాంట్రాక్టర్కు రాష్ట్ర ప్రభుత్వం దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. కాంట్రాక్టర్లు, ఆర్ఎన్బి అధికారులు అందరితో కూడా మాట్లాడడం జరిగింది. త్వరలోనే నాకు తెలిసి ఒకటి రెండు రోజుల్లోనే రోడ్ల విస్తరణకు సంబంధించిన పనులను కాంట్రాక్టర్లు ప్రారంభించడం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి మాదిరి కాకుండా అభివృద్ధి కార్యక్రమాలు ఏ ప్రభుత్వం ప్రారంభించినా వాటికి కొనసాగించేదానికి, వాటి ఫలితాలను ప్రజల దగ్గరికి తీర్చేదానికి ఎన్డీఏ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా వేంపల్లె పట్టణ అభివృద్ధి కోసం అన్ని కార్యక్రమాలను కూడా ఎన్డీఏ ప్రభుత్వం చేపట్టడం జరుగుతుంది. త్వరలోనే ఈ రోడ్ల విస్తరణ కార్యక్రమ పనులను కూడా పూర్తి చేయడం జరుగుతుంది. మాట్లాడడం జరుగుతుంది. అంటే ఈ ఊరికి యూజీడీ పనితీరు ఏ విధంగా ఉంటుంది, సాధ్యాసాధ్యాలు పరిశీలించారా లేదా అనేది కూడా అధికారులు దాన్ని సమా సమీక్ష చేయడం జరుగుతుంది. ఎందుకంటే వేంపల్లి పట్టణంలో చాలా ఇరుకు సందులు, అంటే మూడు అడుగులు నాలుగు అడుగులు వెడల్పుండే రోడ్లునే వాటన్నిటిని కూడా సమీక్ష చేయడం జరుగుతుంది. ఏది ఏమైనా కూడా వేంపల్లి పట్టణ ప్రజల మన్ననలు చూరగొనే దానికి ఎన్డీఏ ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేయడం జరుగుతుంది.